ఓం నమ శివాయ. శ్రీ విష్ణు రూపాయ నమః. ధనుస్సు రాశి. ఈ ధనుస్సు రాశి వారు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే ధనుస్సు రాశి వాళ్ళ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. ధనుస్సు అనగా విల్లు. ఇక్కడ నుండే దూరంగా ఉన్న తన ఎయిమ్ చేరుకోగలుగుతారు. ఇప్పటి నుంచే కాదు, ఎప్పటి నుంచో ధనుస్సు రాశి వారికి ఓ ప్రత్యేకత ఉంటుంది. అయితే వాళ్ళ గురి తప్పుతుంది అప్పుడప్పుడు. ఆ రాశి యొక్క స్వభావం అంతే. అంటే వాళ్ళు అనుకునేది ఒకటి, అయ్యేది ఒకటి. 99% అయినట్టు ఉంటుంది, ఆ 1%లో ఆగిపోతుంది. వాళ్ళు ఆలోచన చాలా సుదీర్ఘపు ఆలోచన ఉంటుంది. చాలా క్లియర్గా ఆలోచిస్తారు, చాలా నెమ్మదిగా ఆలోచిస్తారు, చాలా తెలివితేటలు గలవాళ్ళు, చాలా ఎక్కువగా మాట్లాడతారు, అందరినీ నమ్ముతారు, 10 మందికి సాయం చేస్తారు, సమస్య ఏరి కోరి మరీ కొనుక్కుంటారు. దీనివల్ల నమ్మకం వల్లే. ధనుస్సు రాశి వాళ్ళకి ఎవరైతే తనతో ఉంటారో, ఎవరైతే మిత్రులు, ఎవరైతే బంధువులు, ఎవరితో సన్నిహితంగా ఉంటారో వాళ్ళే వీళ్ళ శత్రువులు. గుర్తుపెట్టుకోండి. మీరు ఎవరికి హాని చేయరు, కానీ మీకు హాని చేసేవాళ్ళు ఎక్కువ. ఈ ధనుసు రాశి వాళ్ళ జాతకం మహా అద్భుతంగా ఉంటుంది. కానీ ఈ ధనుసు రాశి వాళ్ళు ఈ శ్రావణ మాసంలో వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది, ఎలాంటి ఆటంకం రాకూడదు. వాళ్ళు సంతోషంగా ఉండాలి. వాళ్ళు అనుకున్న కోరిక నెరవేరాలి. ఆ కోరిక ఏ విధంగా ఉండాలి? ధార్మికంగా ఉండాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్, వాళ్ళ ఒక ఇల్లు కొనాలి అని అనుకుంటున్నారు. వాళ్ళ దగ్గర డబ్బులు ఉన్నాయి, కానీ ఇల్లు కొనలేకపోతున్నారు. ఆ టైంకి అది వాస్తు సెట్ అవ్వకో, లేదు అమౌంట్ కుదరకో, లేదు టైం కుదరకో, వాళ్ళకి నచ్చితే వీళ్ళకి నచ్చకో, అలా అయిపోతుంది అనుకోండి. నేను చెప్పిన పరిహారం చేస్తే ఖచ్చితంగా పని అయిపోతుంది. లేదు ఒకరికి గవర్నమెంట్ జాబ్ రావాలా, మిస్ అవుతూ ఉంది, ఇది చేస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబ్ వచ్చేస్తుంది. ఇంకోరు ఏదన్నా మంచి ల్యాండ్ కొనాలి, లేదు కారు కొనాలి, లేదు పెళ్ళి అవ్వలేదు వాళ్ళకి పెళ్ళి అవ్వాలి. ఈ ధనుస్సు రాశిలో ఎవరున్నా అది పేరు బలాన్ని బట్టి కానీ, డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం కానీ, రాశి బలాన్ని బట్టి కానీ, ఎలాగైనా సరే 100% ధనుస్సు రాశి వాళ్ళు నేను చెప్పిన చిన్నపాటి రెమెడీ చేస్తే ఇక మళ్ళీ మీరు ఇంకా తిరిగి చూడాల్సిన అవసరం అయితే మాత్రం లేదు. అది ఏం చేయాలయ్యా అని అంటే, మీరు ఈ పరిహారం మీరు ఖచ్చితంగా బుధవారం నాడు చెయ్యాలి. బుధవారం నాడు మీరు చేయవలసింది ఏంటంటే, ఒక గ్రీన్ కలర్ క్లాత్ ఒకటి తీసుకోవాలి. అంటే ఒక జాకెట్, మనం వాయనం ఏమైతే ఇస్తామో అదొక గ్రీన్ కలర్ క్లాత్ తీసుకోవాలి. గ్రీన్ యాపిల్స్ 5 తీసుకోవాలి.
అలాగే 5 తమలపాకులు తీసుకోవాలి, 2 ఒక్కలు తీసుకోవాలి. అందులో ఒక హనీ బాటిల్ పెట్టాలి, 116 రూపాయలు దక్షిణ పెట్టాలి. ఇంతే. ఒక గ్రీన్ కలర్ క్లాత్, ఒక హనీ బాటిల్, మీ ఇష్టం, అది ఎంతైనా ఉండొచ్చు. కానీ 5 గ్రీన్ యాపిల్స్ ఉండాలి, 5 కన్నా తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. అలాగే 116 రూపాయలు కరెక్ట్గా ఉండాలి, తక్కువ ఉండకూడదు, ఎక్కువ ఉండకూడదు. ఈ సంభావన అంతా మీరు బుధవారం నాడు తీసుకొని దగ్గరలో ఏ ఆలయం అయితే ఉందో, అది అమ్మవారి ఆలయం కానీ, విష్ణాలయం కానీ, శివాలయం కానీ, ఏ ఆలయమైనా కావచ్చు, గుడి ఆలయ ప్రాంగణంలోకి మీరు వెళ్ళి మీ ఎదురుగా ఉన్న పంతులు గారికి మీరు, పంతులు గారు మీకు ఈ వాయనం ఇవ్వాలి అని చెప్పానని ఈ సంభావంతో పాటు కూడిన ఈ వాయినాన్ని ఆయనకి ఇచ్చి మీరు పాద నమస్కారం చేసుకోవాలి. ఈ రాశివారు నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే ఈ ధనుస్సు రాశి వారికి మళ్ళీ మీరిక తిరిగి చూడరు. మీ ఎదుగుదల, మీరు మీ ప్రశాంతత, మీరు అనుకున్న పనులు ఎలాంటి ఆటంకాలు మీ చుట్టుముట్టు లేకుండా, ఒకవేళ మీకు అమ్మకి నాన్నకి ఏదైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నా అవి తీరిపోవాలి అన్నా, ఒకవేళ పిల్లలకి పెళ్ళి కాకపోతే పెళ్ళి అవ్వాలి అన్నా, ఒకవేళ మీ చదువుల్లో విదేశీయానం వెళ్ళాలి అన్నా, ఒకవేళ మీరు ఏదన్నా మీకు నచ్చిన సంబంధం ఓకే అవ్వాలి అని అన్నా, ఈ ధనుసు రాశి వారు ఈ శ్రావణ మాసంలో బుధవారం నాడు నేను చెప్పినట్టు ఈ చిన్నపాటి పూజా విధానం పాటిస్తే వచ్చే శ్రావణ మాసం కల్లా మీ జీవితం ఎంత మారిపోతుంది అనేది మీరు ఎక్స్పెక్ట్ చేయలేనిది. ఈ శ్రావణ మాసంలో చేసే ఈ చిన్నపాటి వాయినం మన జీవితాన్ని మలుపు తిప్పుతుంది. ధనుసు రాశి వారి జాతకం మహా అద్భుతంగా ఉంటుంది. వాళ్ళు అదృష్టకారకం. వాళ్ళు ఎక్కడున్నా ఆ టైంకి ఏం కావాలన్నా జరిగిపోతుంది. వాళ్ళు అనుకున్నది చేయగలుగుతారు. పట్టుగలదల వ్యక్తి, 10 మందికి సాయం చేస్తారు. ముక్కుసూటు మనిషి, ఏదున్నా ఖచ్చితంగా మాట్లాడతారు. మీరు చేయవలసింది ఏంటంటే, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, మీరు నాకు మంచి చెప్పి మీరు చెడువ్వవలసిన అవసరం లేదు. మీకు అర్థమైందనుకుంటా. మీరు చెప్పేది నాకు మంచే, కానీ నేను మీ పట్ల మీరు నాకు మంచి చెప్పారని చెడుగా బిహేవ్ చేస్తాను. ఓసారి చెప్పండి, వదిలేయండి, మళ్ళీ మళ్ళీ చెప్పొద్దు. ఎందుకంటే మీరు చెప్పే మాట ఎదుటి వాళ్ళకి మంచి చెప్పినా చెడే. ఈ మాట విషయంలో మీరు కొంచెం జాగ్రత్త వహించండి. మీ ఆరోగ్యం పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి, ప్రశాంతంగా ఉండండి, మనసుకు నచ్చింది చేయండి, అందరినీ నమ్మొద్దు. బంధువుల పట్ల కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీతో ఎవరైతే ఫ్రెండ్స్ ఉన్నారో వాళ్ళతో ఇంకా జాగ్రత్తగా ఉండండి. మీకు కొంచెం ఖర్చు అయ్యే ఛాన్స్ ఎక్కువగా ఉంది ఈ మాసంలో. అధికంగా ఖర్చును కొంచెం ఆపడం కోసం చూసుకోండి. ఎందుకంటే మన ఆదాయం అంటే ఏంటి?
ఆదాయం అంటే ఏమో కాదు, మన ఖర్చు తగ్గడమే ఆదాయం. ఇప్పుడు ఎగ్జాంపుల్, నా జీతం ఒక 50,000 రూపాయలు అనుకోండి, 50,000 వస్తుంది, నేను 50,000 ఖర్చు పెట్టాను అనుకోండి, దాంతో ఏంటి ప్రయోజనం? మన ఖర్చు తగ్గడమే ఆదాయం, అంతే. కనుక మన జీవితం మహా అద్భుతంగా ఉండాలి అని అంటే ఈ ధనుసు రాశి వారు నేను చెప్పే ఈ చిన్నపాటి పూజా విధానం పాటించండి. ఈ శ్రావణ మాసంలో మీ జీవితం ఓ మలుపు తిప్పండి. ఈ ధనుసు రాశి వారు ముఖ్యంగా మీరు చెయ్యాలి అనుకున్న పనిని కొంచెం శ్రద్ధ పెట్టండి. పనుల్లో ఆటంకాలు వచ్చే ఛాన్స్ ఎక్కువగా ఉంది. అంటే 99% అయినట్టే ఉంటాయి పనులు, తర్వాత ఆగే ఛాన్స్ ఉంటుంది. మీరు సక్రమంగా ఆలోచిస్తారు, మీ పట్ల ఉన్నవాళ్ళు సక్రమంగా ఆలోచించరు. ఒడిదుడుకులు జీవితంలో కొంచెం ఒడిదుడుకులు ఉంటాయి. కానీ భోగకారకం, మీరు చాలా సంతోషంగా చాలా హ్యాపీగా నచ్చిన ఫుడ్ తింటారు, నచ్చిన వాళ్ళతో సంతోషంగా ఉంటారు, అనుకున్నది చేయగలుగుతారు, ఏమైనా చేస్తారు, ఎక్కడికైనా వెళ్ళగలుగుతారు. కానీ మీకు ఎక్కడో తెలియనటువంటి ఒక భయం మిమ్మల్ని పీకేస్తూ ఉంటుంది. ఈ భయాన్ని పక్కన పెట్టండి, ధైర్యంతో ముందు అడిగేయండి. మీ మీద మీరు నమ్మకం పెట్టుకోండి, ఎదుటి వాళ్ళని నమ్మద్దు. ఎదుటి వాళ్ళని నమ్మితే మీకు నష్టం జరిగే ఛాన్స్ ఎక్కువగా ఉంది. కనుక మీరు ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే చిన్నపాటి పూజా విధానం మీరు పాటించి మీ జీవితంలో ఒక అత్యున్నత స్థాయికి మీరు ఎదగాలని గట్టిగా కూర్చోండి. ఎంతో కష్టపడితే కానీ జీవితంలో సక్సెస్ రాదు. ఓసారి సక్సెస్ వచ్చాక నువ్వు వద్దన్నా అది నిన్ను వదలదు. కనుక మన జీవితం మహా అద్భుతంగా ఉండాలి అంటే మన గురించి మనమే ఆలోచించుకోవాలి తప్ప మరి ఇంకెవరూ ఆలోచించరు, మనకెవరూ చేయరు. మనం చెప్పే మాట నచ్చకపోతే మన ఇంట్లో వాళ్ళే మనకు చేయరండి. ఎవరో ఎందుకు చేస్తారు? ఎవరో మనకు చేయరు, ఎవరో చేయరు. మన జీవితాన్ని మనమే మార్చుకోవాలి. ముఖ్యంగా ఈ ధనుసు రాశి వారికి కొంచెం బిడియం, కొంచెం సిగ్గు, మొహమాటం ఎక్కువగా ఉంటుంది. కొన్నిట్లోనే నేను చెప్పే ఇట్లాంటి ఏదైనా ఉంటే ఆలోచించండి, అన్నిట్లో కాదు. కనుక ముక్కుసూటి మనుషులే మీరు, ముక్కుసూటిగా ఉండండి, మీ మనసుకు నచ్చిందే చెప్పండి, అంతే తప్ప ఒకరి కోసం మీరు కష్టపడి ఒకరి కోసం బాధపడి ఒకరికి నచ్చింది చేయాల్సిన అవసరం అయితే మాత్రం మీకు లేదు. మీ మనసుకు నచ్చినట్టు ఉండండి. ఈ శ్రావణ మాసంలో నేను చెప్పే చిన్నపాటి రెమెడీ ఫాలో చేసి చూడండి, మీ జీవితం మహా అద్భుతంగా ఉంటుంది. కృష్ణార్పణ.